Hello friends, welcome to my channel Shivani Mogasati. ఈరోజు వీడియోలో గుడ్లు కూర, అది స్పెషల్గా గుంత పొంగనాల స్టైల్లో. దీనికోసం ముందుగా నేనైతే మూడు గుడ్లను తీసుకుని ఒక గిన్నెలో అయితే పగలగొట్టుకున్నాను అండి. చూసారు కదా, మూడు గుడ్లు పగలగొట్టుకున్నాను. పగలగొట్టుకున్న తర్వాత కొంచెం అందులో ఉప్పు, కారం, అలానే పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఇవన్నీ కూడా నేను హాఫ్ హాఫ్ స్పూన్ వేసాను. మీరు మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. అలానే గరం మసాలా పౌడర్, ధనియాల పౌడర్ అవన్నీ కూడా యాడ్ చేశానండి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం బాగా మిక్స్ అయిపోయింది. ఇదైతే చాలామందికి తెలిసే ఉంటుంది, గుంత పొంగనాలు వేసుకుంటారు కదా, ఎక్కువ రాయలసీమ సైడ్ వాడతారండి ఇలాంటివి. అందులో కొంచెం ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత మనం బీట్ చేసుకున్న ఎగ్ ఉంది కదా, అది అందులో వేసుకోవాలండి. వేసుకుని మూత పెట్టుకుని ఒక వన్ మినిట్ వరకు ఉంచేసుకున్న తర్వాత మనకైతే పొంగనాల టైప్లో వచ్చినాయి అండి. ఫ్లఫీ ఫ్లఫీగా కూడా ఉన్నాయి. అండ్ వీటితో అయితే నెక్స్ట్ మనం కర్రీ చేసుకుందాం. ఇవన్నీ కూడా సెపరేట్గా ఒక ప్లేట్లోకి తీసేసానండి. తీసేటప్పుడు స్లోగా తీయాలి, ఎందుకంటే ఇప్పుడే కదా మనకి ప్రిపేర్ అయినాయి. పర్ఫెక్ట్గా రావాలంటే స్పూన్ యూస్ చేయండి, బాగా వస్తాయి. మనం యాక్చువల్లీ పిండితో గుంట పొంగనాలు వేసుకుంటాం కదా, సో ఇలా డిఫరెంట్గా అయితే ట్రై చేద్దాం. ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసాను. అందులో ఒక పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిపాయలు, ఒక మూడు నాలుగు ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఎప్పుడు కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపించుకోవాలి. అప్పుడే కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ టేస్ట్ మనకు బాగా తెలిసేది ఉల్లిపాయలు వేపించుకోవడంలోనే ఉంటుంది. అలానే ఒక మీడియం సైజ్ టమాటో కూడా కట్ చేసుకున్నానండి. టమాటో కూడా బాగా వేపించుకోవాలి. పచ్చివాసన అంతా పోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేశాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసిన తర్వాత మనం ఎగ్తో ప్రిపేర్ చేసుకున్న గుంత పొంగనాలు ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, పసుపు, అలానే కారం కూడా యాడ్ చేశాను. వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి. ఇవి మునిగేంత వరకు మనం వాటర్ని అయితే పోసుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అలానే కసూరి మేతి కూడా యాడ్ చేశాను. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.